వైసీపీ అధినేత మాజీ సీఎం jagan ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొన్నది. తాడేపల్లిలో ఆయన నివాసాన్ని bjp Yuva Morcha నేతలు ముట్టడించిల్లు. తిరుమల ladduను అపవిత్రం చేసిల్లని చెప్పి గట్టిగానే ఆందోళనకు దిగిల్లు. jagan క్షమాపణలు చెప్పాలని ఇంటి ముంగట బైఠాయించిల్లు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా నినాదాలు గట్టిగా చేసిల్లు. ఇక అక్కడున్న పోలీసులు ఆందోళనకారులను అడ్డుకునే ప్రయత్నం చేయగా అక్కడ చాలా ఉద్రిక్తత అయినటువంటి వాతావరణం చోటు చేసుకున్నది. ఇక తిరుమలలో నెయ్యి కల్తీ అంట CM Chandrababu sir diversion politics చేస్తున్నాడని చెప్పి ఈ నెల 20న ప్రెస్ మీట్ లో ధ్వజమెత్తిండు jagan. రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా వాడుకునే వ్యక్తి ఒక్క Chandrababu అని చెప్పి జనత గట్టిగానే విమర్శన చేసిండు. నెయ్యికి బదులు జంతువుల కొవ్వుతోని laddu తయారు చేసిండ్రంట. సీఎంగా ఉన్న వ్యక్తికి ఇట్లా మాట్లాడొచ్చినా ఇది పద్ధతేనా? ఆయన ఏం నేర్చుకున్నాడు, జనాలకు ఏం చెప్దాం అనుకుంటున్నాడు అని చెప్పి jagan జనంతా గట్టిగానే ప్రశ్నించిండు. కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీయడం సబబేనా అని నిలదీసిండు. ఇక తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునే తందుకు Chandrababu అల్లుకున్న కట్టు కథలే ఇవన్నీ అని చెప్పి ఫైర్ అయ్యిండు. ప్రతి 6 నెలలకు ఒకసారి నెయ్యి సరఫరా కోసం టెండర్లను పిలుస్తాం, అది పర్సనల్ ఇంట్రెస్ట్ మాది ఉండదు. ఆ టెండర్లో ఎవరు పోటీదారులు ఉంటే ఎవరు కైవసం చేసుకుంటే వాళ్ళకే పోతుంది ఆ టెండరు. ఇంకా అంతనే కాకుండా నెయ్యి నాణ్యత నిర్ధారణ పరీక్షను ఎవరు మార్చలేదని చెప్పి స్పష్టం చేసిండు. దశాబ్దాలుగా జరుగుతున్న పద్ధతులల్లనే తిరుమల laddu తయారీ జరిగిందన్నాడు. ఏందో ఏమోనుల్లా ఈ laddu ముచ్చటైతే ఎవరికి సమాజ్ అయితే లేదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రతిపక్ష పోళ్ళు అన్యాయంగా దేవుని ladduను అపవిత్రం చేసి కల్తీ నెయ్యి వాడిల్లని చెప్పి అధికారంలో ఉన్నోళ్ళంటే ఈ అధికారంలో ఉన్నోళ్ళకు పనిపాట లేక మా మీద ఉత్తనే గుడ్డ కలిసి ముఖం మీద ఎత్తున్నారు, మేమేమో అపవిత్రం చేయలేదు అని వాళ్ళు అంటున్నారు. ఏదేమైనా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతి వెంకటేశ్వర స్వామి ladduకు ఇంత అవమానం జరిగిందనంటే కళ్ళెంబడి దుఃఖమవుతున్నదుల్లా. ఈ jagan సర్కారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో మొత్తం అన్యమతస్తులకే మొత్తం పట్టాలను ఇచ్చుడు, అన్యమతస్తులను అక్కడ మూకుమ్మడిగా కూసోబెట్టుడు, అన్యమతస్తులకు ఉద్యోగాలు ఇచ్చుడు, వాళ్ళు సిరోలేసుకొని అక్కడ తిరుగుడు, ఇటువంటి ముచ్చట్లని మనం చాలా వీడియోలల్లో ప్రూఫ్లతో సహా మనం చూసినాం. మరి ఆ జగనాల సార్కు ఏమైందో, ఎందుకు అట్లా చేసిండో, ఆయనకు పరిపాలన తెలుసో తెలవదో తెలిసి కావాలనే ఇట్లా చేసిండని చెప్పి కొంతమంది గట్టిగానే jaganనే వేసుకుంటున్నారు. అయినా ఒక్క మాట నికారస్గా చెప్పాలంటే ఏ ధర్మంలో ఉన్న సాంప్రదాయాలు వాళ్ళను వాళ్ళు పాటించుకుంటే చాలు, పక్క ధర్మంలో పోయి ఏలు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా అంతనే కాకుండా టీటీడీకి ఉన్నోళ్ళు కూడా అన్య మతస్థులే అని చెప్పి గట్టిగానే చెప్తున్నారు. మరి వీటన్నిటికీ జగనాల సార్ ఏం సమాధానం చెప్తాడో చూడాలి.